అండి, తక్కువ ఖర్చుతోనే ఎక్కువ లుక్ వచ్చే విధంగా బ్లౌజులను మనం మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. ఇది శారీలో ఇచ్చిన బ్లౌజేనండి. అసలు ఏమీ ఇవ్వలేదు దీనికి. నెక్ కూడా హాఫ్ హాఫ్ ఇచ్చారు. అలా అని బోట్ నెక్ కూడా పనికొచ్చే విధంగా కూడా ఇవ్వలేదు. అలాగని ఫుల్ నెక్గా పెట్టుకునే విధానంగా ఇవ్వలేదు. ఎలా కుట్టాలో కూడా నాకు అర్థం కాలేదు అసలు కటింగ్ చేసేటప్పుడు. అయితే ఇంకా వాళ్ళు ఇంకా నాకే వదిలేశారన్నమాట. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఈ సగం సగం ఇచ్చిన దాన్ని ఇలా కట్ వర్క్ లేస్ తీసుకొని మొత్తం ఇలా డిజైన్గా కుట్టానండి బ్లౌజ్ని. అసలు 1000 రూపీస్తో ఇంత అందమైన శారీ ఇలా రెడీ అయ్యిందంటే నాకు చాలా సంతోషం అనిపించింది. చాలా అందంగా కూడా ఉంది. బ్లౌజ్ పీస్ అయితే మాత్రం చాలా మంచిది ఇచ్చారండి. ఇప్పుడు బార్డర్లెస్ శారీస్ వస్తున్నాయి కదా, ikat print sari with blouse 600 అండి, వర్క్ బ్లౌజ్తో వచ్చింది. ఇది 1+1 ఆఫర్ అయితే 1050 అట. కస్టమర్ వేసుకున్నది చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను, చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఎంత కలర్ కాంబినేషన్తో బార్డర్లెస్ శారీ మనకి విత్ బ్లౌజ్తో 1000 రూపీస్కి వచ్చేసిందంటే చాలా బాగుంది కదా. అయితే ఇక్కడ వీళ్ళు ఇచ్చిన బ్లౌజ్లోని బ్లౌజ్ పీస్ మీద ఇచ్చిన వర్క్ ఎలా ఇచ్చారంటే, ఇంకో చూసారు కదా, ఈ వర్క్ ఇలా ఇచ్చారు. అది అలా అని ఫుల్గా సరిపోదు, వెడల్పు ఎక్కువైపోయింది. ఇది 40 సైజు ఉన్నోళ్ళు నెక్ తాలూకా బ్లౌజ్ మాట. అయితే ఇప్పుడు దీన్ని అందరి సైజు వాళ్ళు కుట్టుకోవడం విధంగా కంపెనీ వాళ్ళు ఇచ్చి ఉంటారు. ఇప్పుడు నాకు 1 ఇంచి అటు ఇటు వదిలేస్తే తప్ప నేను ఇంకా కుట్టడానికి అవకాశం లేనంతగా. ఇది ఆ అమ్మాయి బ్లౌజ్ సైజ్ కటింగ్ 28 సైజు. మీ వీడియోలో కూడా చిన్న క్లిప్పింగ్ యాడ్ చేశాను, తను వేసుకున్నది. పూజ చేసుకుంటున్నారు, గృహప్రవేశం నిమిత్తం కొనుక్కున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి చిన్న అమ్మాయి, డ్రెస్సులు వేసుకుంటుంది, ఒక్కసారి కట్టుకొని వదిలేసేదానికి ఎందుకు వేలకు వేలు పెట్టుకోవడం అని చెప్పేసి ఆలోచించారు. చాలా బాగుంది. అయితే ఇది నెక్కకి అటు కాదు ఇటు కాదు వచ్చింది. రెండోదేమో బోట్ నెక్కగా కూడా రాలేదు, చాలా ఇబ్బందిగా ఉంది. అప్పుడు ఏం చేశానంటే దీన్ని కట్ వర్క్తో చేద్దామని డిసైడ్ అయ్యాను. చూడండి, ప్రైస్ 1000 రూపీస్ది 600 మాట. ఒకటైతే 600, రెండైతే 1000 రూపీస్ అట. చాలా బాగున్నాయి. అయితే తను ఇక్కడ బార్డర్ తీసి పళ్ళులోది వేయమని చెప్పింది. అలా వేస్తే ఇప్పుడు పళ్ళు తగ్గిపోతుంది. తను కొంచెం సన్నమే కానీ 28 సైజ్ బ్లౌజు, మనిషి కొంచెం పొడవు, అలా చీరలో పాడైపోతుంది ఎందుకని చెప్పేసి నేను బ్లౌజ్ అంతా స్టిచ్ చేసాక కట్ వర్క్ లేసుకొనేసి వేద్దాము అని చెప్పేసి నేను ముందు షాప్కి వెళ్ళి చూసి లేస్ అది ఉన్న తర్వాతే నేను ఇంకా డిజైన్ స్టార్ట్ చేశాను. ఇది చూసారు కదా, చక్రాల్లో ఇచ్చారు కదా, అది స్లీవ్స్కి ఇచ్చారు, వెనకాతలు ఇచ్చారు. ఫ్రంట్కి ఏమి ఇవ్వలేదండి, ప్లెయిన్ ఇచ్చేసారు. అయితే నేను మొత్తం చక్కగా కుట్టాను. ఇప్పుడు చూసారు కదా, నేను ఇలా ఓపెన్ చేసి కుట్టేశాను. ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని సెంటర్లో ఫోల్డ్ చేసుకుంటే మనకి నెక్ విడుతూ తగ్గుతుంది కదండి. అలా తగ్గిన తర్వాత అటు ఇటు సేమ్ కొలత పెట్టి చక్కగా ఇలా చూసారు కదా, పిన్నేసులు పెట్టుకొని మనం ముందు సెట్ చేసుకొని బ్లౌజ్ పీస్ని ముందు లైనింగ్కి రెండు అటాచ్ చేసేసుకోవాలి. అటాచ్ చేసుకొని ఎక్కడ ముక్కలు అక్కడ కట్ చేసేసుకొని సెంటర్ పీస్ చూసారు కదా, అలా ఎక్కువ వచ్చిందంతా కుచ్చేళ్ళలో పెట్టేసుకుంటే నెక్ తగ్గిపోయి కొంచెం దగ్గరికి వచ్చింది. 10 ఇంచెస్ వెడల్పు వచ్చేసింది అసలు. ఇప్పుడు ఫైనల్గా బ్లౌజు స్టిచ్ చేసేసాను, ఇలా వచ్చింది. ఈ లేస్ని 1.5 మీటర్ తెచ్చుకున్నాను, మీటర్ 40 రూపీస్ అంట. దీన్ని ఈ వర్క్ కలిపి అటాచ్ చేసేసానండి. చూడండి, మీకు చూపిస్తాను, చాలా అందంగా వచ్చింది. అందులోని మంచి గ్రీన్ కలర్కి సిల్వర్ కలర్ అయితే చాలా బాగుంది. అది లైట్ గ్రీన్ కూడా వర్క్ కలిపారు, కానీ లైట్ గ్రీన్లో నాకు ఎక్కడ దొరకలేదు సిల్వర్ కలరు. ఇప్పుడు మనం కొంచెం పిన్నీస్ పెట్టుకుంటాం కదా బ్యాక్ సైడ్, అక్కడికి నేను వదిలేసి ఒక 1.5 ఇంచు ముక్క వదిలేసి అక్కడి నుంచి లేసుని నేను చూసారు కదా ఇలా కట్ వర్క్ వచ్చేటట్టు స్టార్ట్ చేసి పెట్టాను. ఈ ఫ్రంట్ వచ్చిన దాన్ని చిన్న ఫోల్డింగ్ చేసుకొని ముందుకు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఎందుకంటే గుచ్చుకోదు మనకి, కుట్టుకున్నప్పుడు కూడా గుచ్చుకోకుండా. నేను బ్లౌజ్కి బార్డర్ బయటికి రాకుండా కరెక్ట్గా ఎడ్జ్కి వచ్చేటట్టే కుట్టాను. ఎక్కడికక్కడ మనం సేమ్ అది షేప్ ఎలా ఇచ్చారో అలా తిప్పుకుంటూ కుట్టుకుంటే కింద గ్రీన్ కలర్ ఉండడం వల్ల బాగా హైలైట్ అయ్యిందండి, చాలా అందంగా కనిపించింది. కానీ కుట్టేటప్పుడు కొంచెం కష్టమైంది, ఎందుకంటే ఆ వర్క్కి కరెక్ట్గా తేడా రాకుండా కనిపించకుండా ఉండేటట్టు, గ్యాప్స్ రాకుండా ఉండేటట్టు కుట్టుకోవడం అనేది చాలా కష్టమైంది. డైరెక్ట్ లేస్ అయితే ఎలాగైనా కుట్టేవచ్చు, ఈ కట్ వర్క్ది కుట్టేసరికి చాలా టైం టేకింగ్ పట్టింది. మొత్తం వాళ్ళకి 1000 రూపీస్తో శారీ అయిపోయినట్టే. ఎందుకంటే నేను బ్లౌజు, stitching, లేసింగ్ అవన్నీ కలిపి 400 తీసుకున్నాను. తీసుకొని మరి మా ఏరియాలో అయితే ఎంత ఇస్తారండి అమౌంట్. ఇలా నేను కుట్టేశాను చూడండి, చాలా అయితే చాలా అందంగా వచ్చింది. మనం అసలు దీన్ని ఎన్నిసార్లు కట్టుకుంటామని యూజ్ చేసుకునే విధానంతోనే ఎప్పుడు బట్టలు కొనుక్కోవాలండి. తను చిన్న అమ్మాయే, వాళ్ళు గృహప్రవేశం ఉందని చెప్పేసి తను కొనుక్కుంది. వీడియోలో క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను, జస్ట్ వన్ సెకండ్ ఎంతో యాడ్ చేశానండి. ఇప్పుడు చూసారు కదా, ఈ డిజైన్తోని కలిసే విధంగా ఫస్ట్ అటువైపు అటాచ్ చేసుకొని ఇప్పుడు ఈ డిజైన్ కలిపే విధంగా స్క్రూ డ్రైవర్ని యూజ్ చేసి ఎక్కడ కుడతలు రాకుండా చక్కగా ఇలా పెట్టుకొని కుట్టుకోవాలి. తర్వాత హ్యాండ్కి కూడా నేను అలాగే చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా చూడండి ఫైనల్గా ఎలా వచ్చిందో. ఇది అయిపోయిన తర్వాత ఇంకా సైడ్స్ అతికేసాను బ్లౌజ్కి. మొత్తం అయితే మాత్రం 1000 రూపీస్లో ఇంత బాగా వచ్చిందని ఆ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ చాలా ఆశ్చర్యపోయారండి. ఇప్పుడు బార్డర్లెస్ శారీస్ ఫ్యాషన్ కదా, చాలా బాగున్నది చీర అయితే మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఎప్పుడైనా మనం బట్టలు కొనుక్కునే ముందు ఇలా ఆలోచించుకొని కొనుక్కుంటే మంచిది కదా అని అనిపించింది నాకు కూడా. ఈ రోజుల్లో మనకు వచ్చిన సంపాదనతోని మనం అనుకున్న వాటికన్నా బడ్జెట్ పెరిగిపోతుంది. ఇలా ప్లాన్ చేసుకుంటే అప్పుడప్పుడు టెంపుల్ కట్టుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. మంచి రోజులు ఉంటాయి కదా కార్తీక మాసం, అటువంటప్పుడు. అసలు బ్లౌజ్ ఎంత మంచి పీస్ ఇచ్చారంటే పట్టు బ్లౌజ్లో ఇచ్చారండి. చాలా బాగుంది క్లాత్ అయితే మాత్రం, ఎక్కువ రోజులు మన్నుతారు తనకు కూడా. చూడండి ఫైనల్గా లుక్ ఎంత బాగుందో. మనం ఎప్పుడైనా బట్టలు కొనుక్కే ముందు వేసుకుంటామా లేదా అని ఆలోచించుకొని చక్కగా చూసుకొని తక్కువ రేట్లో మంచిది కొనుక్కుంటే బాగుంటుందని నా అభిప్రాయం. Thanks for.